ఓం శ్రీ మాత్రే నమః. మరికొద్ది గంటల్లోనే కర్కాటక రాశి వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. ఆగస్టు నెల 3, 4, 5 తేదీల్లో ఒక వ్యక్తి ప్రవేశం ఊహించని పెను మార్పులు మీ జీవితంలో మీరు చూస్తారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మరికొద్ది గంటల్లోనే కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారిపోతుంది? ఆగస్టు నెల 3, 4, 5 తేదీల్లో ఒక వ్యక్తి ప్రవేశం కారణంగా వీరికి ఎటువంటి ఊహించని మార్పులు అయితే వీరి జీవితంలో వీరు చూస్తారు? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాలు ఎవరైతే జన్మించుంటారో వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అధికారులతో నిశ్చితంగా వ్యవహరించాలి. ఆర్థికపరమైన విషయాల్లో జాగ్రత్త అనేది అవసరమండి. అనవసరమైన ఖర్చులు నియంత్రించండి. కుటుంబ సమస్యలను దూరదృష్టితో పరిష్కరించండి. దుర్గా నామస్మరణ శుభదాయకమైన ఫలితాలు అందిస్తుంది. ఆర్థిక అంశాలు కొంతవరకు కూడా బాగున్నాయండి. కానీ మొహమాటం వలన ఖర్చులు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురుకాకుండా వినయపూర్వకంగా ప్రవర్తించండి. అధికారులు తోటి వారితో ఘర్షణ వాతావరణం లేకుండా చూసుకుంటే మేలు. వ్యాపారంలో కూడా ఇదే విధంగా ప్రవర్తిస్తే ఎటువంటి సమస్య కూడా ఎదురవదు. ఈర్ష్యాపరుల పట్ల ఓర్పు, సత్యనిష్టతో ఉంటే మేలు. నవగ్రహ శ్లోకాలు చదవడం మీకు చాలా మేలును కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. కర్కాటక రాశి వారి జీవితం ఈ సమయంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది అధికంగానే కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మంచి జరుగుతుందండి. ఈ కర్కాటక రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో వీరు ఎటువంటి సమస్యలతో కష్టాలు పడి ఉన్నారో అటువంటి సమస్యలన్నింటి నుండి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయం వృత్తి ఉద్యోగం గురించి చూసుకున్నట్లయితే రాజయోగ కారకుడైన కుజుడు మీ యొక్క మూడవ ఇంట ఉండడం వృత్తి జీవితానికి గొప్ప వరం. మీ యొక్క పరాక్రమం, చొరవతో క్లిష్టమైన పరిస్థితులను కూడా పూర్తి చేస్తారు. అయితే 8వ ఇంట్లో రాహువు, 12వ ఇంట్లో గురువు కారణంగా ఊహించని అడ్డంకులు, పై అధికారులతో అపార్థాలు కలగవచ్చు. ఆగస్టు 21 తర్వాత లాభాధిపతి శుక్రుడు మీ రాశిలో రావడం వలన పరిస్థితులు మెరుగుపడి మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ నెల కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన సమయము. భాగ్యాధిపతి వ్యయంలో ఉండడం వలన ధన ప్రవాహం ఉన్నప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులు అయితే అధికంగా ఉంటాయి. రెండవ ఇంట్లో కేతు ఉండడం వలన కుటుంబ అవసరాల కోసం ఎక్కువగా డబ్బు ఖర్చు చేయాల్సి వస్తుంది. ఆగస్టు 17 తర్వాత ధనాధిపతి సూర్యుడు బలపడడంతో ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. అయితే సర్క్యులేషన్ లేదా కొత్త పెట్టుబడుల విషయంలో ఆచితూచి అడుగు వేయాలి. కుటుంబ విషయంలో ఓర్పు చాలా అవసరం అండి. రెండవ ఇంట కేతు ఉండడం మాటలో కఠినత్వాన్ని పెంచుతుంది. ఇది కుటుంబ సభ్యులతో వాగ్వాదాలకు దారితీయవచ్చు. మీ యొక్క మాటను అదుపులో ఉంచుకోవడం మేలు. ఎనిమిదవ ఇంట్లో రాహు ప్రభావంతో మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. పిల్లల విషయంలో కూడా కొంత ఆందోళన అనేది కనిపిస్తుంది. కానీ గురుదృష్టి కారణంగా పెద్ద సమస్యలు అయితే రావు. ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే అష్టమ శని తొలగిపోవడం వలన దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. అయినప్పటికీ ఎనిమిదవ ఇంట్లో రాహు ఆకస్మిక అనారోగ్య సమస్యలను, ముఖ్యంగా వేడి, అజీర్తి మరియు మానసిక ఆందోళనను కలిగించవచ్చు. వాహనాలు నడిపే సమయంలో కొంచెం అత్యంత జాగ్రత్త అయితే ఉండాల్సి ఉంటుంది. ఆగస్టు 21 నుండి శుక్రుడి అనుకూలత కారణంగా ఆరోగ్యం మెరుగుపడి శారీరక కాంతి పెరుగుతుంది. వ్యాపారస్తులకు ఈ నెల ప్రథమార్థం కాస్త మందకొడిగా సాగుతుంది. రాబడికి మించిన ఖర్చులుంటాయి. కొత్త ఒప్పందాలు లేదా విస్తరణ ప్రణాళికలను నెల ద్వితీయార్థానికి వాయిదా వేయడం ఉత్తమం. భాగస్వామ్య వ్యాపారాలలో అపార్థాలు తలెత్తే అవకాశం అయితే ఉంటుందండి. ఈ నెల చివరి వారంలో వ్యాపారంలో అనుకూలమైన మార్పులు కూడా మీరు చోటు చేసుకుంటారని చెప్పడంలో సందేహం లేదు. విద్యాధిపతి అయిన కుజుడు అనుకూలమైన మూడవ ఇంట్లో ఉండడం వలన విద్యార్థులకు పట్టుదల పెరుగుతుంది. కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధిస్తారైతే రాహు ప్రభావం వలన ఏకాగ్రత లోపించడం, అనవసరమైన విషయాలకి మనసు మళ్ళడం జరుగుతుంది. దీనిని అధిగమించడానికి ధ్యానం లేదా యోగాలు కూడా మీకు సహాయం చేస్తాయి. చూసారు కదండి, ఈ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కలవారుగా ఉంటారు. సమాజ సేవ పట్ల ఆసక్తి కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యం వీరి ముఖంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెలువరిస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయడం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను కూడా ఇట్టే పసిగట్టేస్తారు. ఈ karkataka rashi వారికి చురుకుతనం ఎక్కువ. అయితే దీని యందు కూడా ఒక్క స్థిరమైన అభిప్రాయం అయితే వీరిలో ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావంకు తగ్గట్లుగా వీరు ప్రవర్తిస్తారు. వీరికి జ్ఞాపకశక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగిన మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏమిటి అంటే వీరు ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొక ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములు అయినా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రం లెక్క పెట్టకుండా సహాయం చేస్తారు. ఇతరుల బాధ్యతలు నెత్తిమీద పెట్టుకుని స్వభావం కూడా వీరు కలవారుగా ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేయు వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములు, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు, ప్రచారం చేయవారు కాను కూడా వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయాలు వ్యాపారాలు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉద్యోగం కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం వేరే ఊరిలో ఉండలేరు. వేరే స్థలంలో ఎంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా వీరు ఎప్పుడెప్పుడు ఇంటికి వెళుదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి జీవిత భాగస్వామి చాలా గడుసురని చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరి. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా జాగ్రత్త పడుతుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతాయి. ఈ రాశి వారు ముత్యాన్ని ధరిస్తే మేలు. దీనిని ధరించడం వలన అష్టైశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమును జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు అయితే కలగవచ్చండి. వివాహానంతరం వీరి శరీరము స్థూల శరీరం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ కర్కాటక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.